ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ జనవరి 24, 2026. అశ్వని శుభవార్త శ్రవణం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. భరణి ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటుంది. కృత్తిక లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. రోహిణి ప్రయత్న కార్యసిద్ధి, వ్యవహార జయం, మంచి రోజు. మృగశిర సోమరితనం, అనవసర ఖర్చులు. ఆరుద్ర మిశ్రమ ఫలితాలు ఎక్కువ, కష్టం మీద పనులు పూర్తి కాగలవు. పునర్వసు ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, కొత్త పరిచయాలు లాభిస్తాయి. పుష్యమి శుభకార్య వ్యయం, అనుకోని ప్రయాణాలు, అనుకున్న పనులు పూర్తి చేయగలరు. ఆశ్లేష సాధారణమైన రోజు. మఖ భోజన సౌఖ్యం, శుభకార్య వ్యయం. పుబ్బ అనుకోని ప్రయాణాలు, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఉత్తర బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. హస్త వృధా కాలక్షేపం, భోజన సౌఖ్యం. చిత్త ధన వ్యయం, అకారణ కలహాలు, వివాదాలు. స్వాతి మాట జాగ్రత్త, నోటి దురుసు పనికిరాదు. విశాఖ ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. అనురాధ భోజన సౌఖ్యం, సాధారణమైన రోజు. జ్యేష్ఠ ప్రయాణ లాభం, కార్యసిద్ధి. మూల పరిచయ లాభం, వ్యవహార జయం, మంచి రోజు. పూర్వాషాఢ ఆశించిన లాభం కానీ పైకం కానీ పొందగలరు. ఉత్తరాషాఢ ధనలాభం, కార్యసిద్ధి, శుభదినం. శ్రవణం ఎదురు చూడని పరిచయాలు, సంప్రదింపులకు అనుకూలం. ధనిష్ట అధిక శ్రమ, ఒత్తిడి, చిరాకుగా గడుస్తుంది. శతభిషం నిదానంగా కార్యసాధన, జాగ్రత్త అవసరం. పూర్వాభాద్ర ఈరోజు మంచి పనులకు అనుకూలం, ఆకస్మిక ధనలాభం. ఉత్తరాభాద్ర వ్యవహార జయం, అభీష్ట కార్యసిద్ధి. రేవతి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ పరిణామాలు కనిపిస్తాయి. రేపటి నక్షత్ర ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.